నమస్తే జగనన్న. ఇదిగో రైతుల గురించి నువ్వు ఏదో కష్టపడుతున్నట్టు మాట్లాడుతున్నావు కదా. ఈ ఇంజిన్లో 2018లో ఇచ్చారన్న నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వెప్పుడు ఇచ్చావా? కనీసం ఒక్క బ్యాటరీ స్ప్రేయర్ ఇవ్వగలవానా? నువ్వు నీ బతుకు, నువ్వేమో రైతుల గురించి మాట్లాడితే మేమేమో ఎర్రి పప్పల్లా నీవు చెప్పింది వినేయాలి కదన్నా. నిజమా అబద్ధమా? ఇది ఎంత తెలుసా అన్న దీని రేటు? 25,000 అన్న. మేము కట్టింది ఎంత తెలుసా? 8,000. 8,000 రూపాయలు కడితే 25,000 రూపాయలు ఇంజిను మాకు ఫ్రీగా ఇప్పించాడన్న. బ్యాటరీ స్ప్రేయర్లు అని తెలుసా అన్న? ప్రతి ఇంటికి ఒక బ్యాటరీ స్ప్రేయర్ లెక్క ఇప్పించానన్న. నీకు తెలుసా? నీకు ప్రతి ఇంటికి బ్యాటరీ స్ప్రేయర్ ఒకటి ఇప్పించామన్నా నేను నా చేత్తోనే. నీ జీవితంలో నీ 5 ఏళ్ల పాలనలో ఒక్క ఇంజిన్ కానీ, ఒక్క బ్యాటరీ స్ప్రేయర్ కానీ, ఒక్క సోలారు, అదిగో చూడన్న, సోలార్ చూపిస్తాను చూడన్న, ఇదిగో చూడు, ఈ సోలార్ కూడా నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిందే. చూసావన్నా? చూడు, రైతుకి నువ్వు ఇచ్చిన ముష్టి 6,000 రూపాయలు పనికిరాదన్న. నువ్వు ఇచ్చిన ముష్టి 6,000 రూపాయల కంటే రైతుకి పనికొచ్చే దుక్కి మిషన్లు, ఇంజిన్లు, అదిగో అలాంటి మోటార్లు ఇలాంటి ఇస్తే పనికి వచ్చేవన్నా. నువ్వేమో మిర్చి యార్డుకెళ్ళి యాక్టింగ్ మామూలు చేయట్లేదన్నా. నమస్తే అన్న, నమస్తే నమస్తే. అబ్బో నీ యాక్టింగ్ చూస్తే అబ్బబ్బబ్బబ్బబ్బా, ever before never after. అబ్బబ్బబ్బబ్బా.